సో సేమియా సగ్గుబియ్యం పాయసం ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నాను. ఈ పాయసం అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్లో చెప్పేయండి ఫ్రెండ్స్. మొదటగా సగ్గుబియ్యం కొంచెం తీసుకున్నాను. దీన్ని వాటర్లో నానబెట్టేసానండి, వాష్ చేసేసి. ఇది వాటర్లో నాని ఒక హాఫ్ అన్ అవర్ అయ్యింది. ఇప్పుడు ఇందులోకి గీ వేసాను. హీట్ ఎక్కింది కదా, అందుకే డ్రై ఫ్రూట్స్ వేసానండి. కాజు, బాదం, కిస్మిస్ వేసానండి. బాగా ఫ్రై అయిపోయి ఇప్పుడు సేమియా తీసుకున్నాను. ఈ సేమియా కూడా వేసేస్తున్నాను. ఫ్రై అయిపోయింది కదండి, కలర్ చేంజ్ అయ్యింది. ఇప్పుడు నానబెట్టిన సగ్గుబియ్యం సాబుదానా కూడా బాగా నానిపోయిందండి. చాలా మెత్తగా అయిపోయి ఇప్పుడు వీటిని ఇందులోకి వేసుకుంటున్నాను. వేసేసాను. సేమియా రెండు బాగా ఉడకాలి కదండి, అందుకు ఇందులో మరి కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. బట్టి నేను పాయసం గ్లాసుల్లో వేసుకొని తాగేటట్లుగా ప్రిపేర్ చేస్తున్నాను. మీరు తినేటట్లుగా ప్రిపేర్ చేసుకుంటే కొంచెం వాటర్ తగ్గించండి. కొంచెంగా మిల్క్ మేడ్ ఉంది, అది కూడా యాడ్ చేస్తారండి. ఇది కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదా, కొంచెం గట్టిగా అయిపోయింది. అందుకని ఇందులోన ఆ మిల్క్ యాడ్ చేసి ఒక పక్కన పెట్టేసి ఉంచుతాను. ఒక 10 మినిట్స్ పాటు నానుతుంది. సాబుదానా సేమియా రెండు బాగా ఉడుకుతున్నాయి. ఇంకా షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదే టైంలోనే డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తున్నాను. వేసేసానండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఇలా వాటర్గా ఉండేటప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. కొంచెం లూజ్గా ఉండేటప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలండి, లేదు అంటే దగ్గరగా అయిపోతుంది. ఇలాచీ కూడా వేసేసాను. బాగా మిక్స్ అయిపోయింది. ఇలాచీ ఫ్లేవర్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. మిల్క్ మేడ్ కలిపిన మిల్క్ ఉంది కదా, ఇవి వేసేసుకుంటాను. మిక్స్ చేసుకుంటున్నానండి. ఇది వేడివేడిగా ఉంది. ఇది చల్లగైన తర్వాత టేస్ట్ చేసి చెప్తానండి. మరి ఈ ప్రాసెస్ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక చిన్న లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కూడా చేసేయండి. కాజు, బాదం, కిస్మిస్ ఇవన్నీ వేసాను కదా, చాలా చాలా బాగా వచ్చింది. చూసారా? సూపర్గా వచ్చింది. స్వీట్ కూడా సరిపోయిందండి. చాలా చాలా బాగా వచ్చింది.